V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ప్రైవేట్ స్కూల్స్కు దీటుగా ప్రభుత్వ స్కూళ్ళలో ఈ రోజుల్లో జైన్ కావాలంటే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఈ యొక్క మారుమూల గ్రామంలో చూసుకున్నట్టయితే మెదక్ జిల్లాలోని నర్సాపూర్ మండలం ఆత్మాపూర్ గ్రామంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు 73 మంది పిల్లలు ఉంటారు. వీరికి సంబంధించి చూస్తుంటే తండాల ఒక గ్రామాల ప్రాంతాల్లో ఉన్నటువంటి వీరికి ఈ యొక్క సింపుల్ మెథడ్ ద్వారా, ప్లే మెథడ్ ద్వారా కూడా ఈ యొక్క పాఠాలు నేర్పుతున్నటువంటి రవిరాజ్ సార్ కావచ్చు, ఎన్నో ఉత్తమ అవార్డులను కూడా సొంతం చేసుకునే పరిస్థితి. ఎందుకంటే ఇటువంటి గ్రామీణ ప్రాంతంని రాష్ట్రాలే గుర్తిస్తున్నాయి, ఈ యొక్క గ్రామాన్ని గుర్తిస్తున్నట్టే రవిరాజ్ చెప్పేటువంటి మెథడ్ కూడా గొప్పదిగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి రవిరాజ్ ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఇటువంటి మెథడ్ వల్ల పిల్లల నుంచి ఎటువంటి ఒక రిజల్ట్ వస్తుంది, ఏం చెప్తున్నారు?
సార్ వాస్తవానికైతే మేము గత సంవత్సరం వచ్చాం సార్. మేమంతా కూడా కొత్త స్టాఫ్ ఇక్కడికి వచ్చేది. ఇక్కడికి వచ్చేసరికి పాఠశాలలో విద్యార్థులు అయితే చాలా వెనకబడి ఉండడం మేము గమనించాం. దీన్ని రెక్టిఫై చేయాలని మేము అందరం కూడా అనుకొని ఒక స్టాఫ్ మీటింగ్లో మనం దీన్ని పూర్తిగా 6th class పిల్లలకు కూడా బేసిక్స్ లేవు, ఏం చేద్దామంటే ముందు బేసిక్స్ చెప్పడం కోసం అందరం కూడా బేసిక్స్ని ప్రారంభించాం సార్. బేసిక్స్ని ప్రారంభించిన తర్వాత మొదట్లో మేము చూసింది ఏంటంటే పిల్లలు భయపడ్డారు. ఒకేసారి వాళ్ళకి ఏమి రాని పిల్లల్ని మనం చెప్తుంటే వాళ్ళు భయపడి ఆబ్సెంట్స్ ఎక్కువైపోయారు. ఆబ్సెంట్ అవ్వడం వలన వీళ్ళకి వేరే పద్ధతి ఉండాలి, అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ అవ్వాలి. ఎందుకంటే వీళ్ళు పిల్లలు కాబట్టి పిల్లలందరికీ ఆటలంటే ఇష్టం లేదా పాటలంటే ఇష్టం, రైమ్స్. కాబట్టి వీళ్ళకి వాళ్ళకి ఇష్టమైన రీతిలో మనం బోధించాలి. అంతేగాని వీళ్ళు చదువు అంటే ఎవరు చదవరు. పిల్లలనే వాళ్ళు ఎవరైనా సరే ఆటలు ఇష్టపడతారు. కాబట్టి మేము మొదట ఆటల ద్వారా నేర్పించడానికి ప్రారంభించాం. At the same time playway method, అందులోనే ఇప్పుడు కొన్ని రైమ్స్ చెప్తే ఆ రైమ్స్లో నెంబర్స్ వస్తాయి, ఆ రైమ్స్లోనే వ్యతిరేక పదాలు వస్తాయి, ఆ రైమ్స్లోనే పర్యాయ పదాలు వస్తాయి. ఇట్లా రైమ్స్ ద్వారా ఈ విధంగా మేము నేర్పించడం జరిగింది. అలాగే మ్యాథమెటిక్స్ విషయానికి వస్తే చాలా ట్రిక్స్, వాళ్ళని ఏ విధంగా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉండే విధంగా, వాళ్ళ క్యూరియాసిటీ పెంచే విధంగా మేము ఈ బోధన చేయడం జరగడం వలన మాకు గత సంవత్సరం 50 మంది పిల్లలు ఉంటే ఈరోజు 74 మెంబర్స్కి వెళ్ళడం, అది కూడా ఒక్క విలేజ్లో. ఇది not a private school, ఒక గవర్నమెంట్ స్కూల్ అనేది ఒక విలేజ్కే పరిమితం ఉంటుంది.
ఓకే, అంటే గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే ఒక తండాలు ఎక్కువగా ఉన్నటువంటి మండలుగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పిల్లలు రావాలంటే కూడా వెనుకడు వేసే అవకాశం ఉంది కాబట్టి పిల్లల తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు ఈ విషయంలో?
పిల్లల తల్లిదండ్రులు ఇప్పుడు ఏంటంటే ప్రెస్టేజ్ పోతున్నారు. అది కాదు, మనకి పిల్లల్లో విద్య ఏ విధంగా ఉంది. మేము గతంలో కూడా కొన్ని టెస్టులు పెట్టాం ప్రైవేట్ స్కూల్ పిల్లలకి, మా పిల్లలకి. అందులో మా పిల్లలే మెరిట్లో ఉన్నారు.
అది చూసే తల్లిదండ్రులు. అందుకే కొంతమంది ఇగో వీళ్ళందరూ కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లలు సార్. ఈ సంవత్సరం ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు 50,000 60,000 కట్టి అది విడిచిపెట్టి దానికంటే ఇక్కడ స్థాయి బాగుందని నమ్మి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే అక్కడ స్కూల్ ఏదైతే కాదు, మనకు బోధన ఎక్కడ మంచిగా ఉంటుంది అనేది తల్లిదండ్రులు చూస్తారు సార్.
ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ స్కూల్ అంటే ఆత్మాపూర్ స్కూల్ అంటే కూడా అందరికీ కూడా ఒక ప్రత్యేకత ఉంది, ఎన్నో అవార్డులకు కూడా నిలయంగా చెప్పుకోవచ్చు. మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఆ విషయంలో?
ఆ విషయంలో బాధ్యత పెరిగింది సార్, బాధ్యత పెరిగింది. కాకపోతే ఇక్కడ మాకు ఇక్కడ దాటితే సంగారెడ్డి జిల్లా, మాకు వేరే ఈ మెదక్ జిల్లా ఇక్కడ ఎండ ఉంటుంది కాబట్టి మాకు స్ట్రెంత్ ఎక్కువగా పెరిగే స్కోప్ లేనప్పటికీ కూడా స్ట్రెంత్ పెరుగుతున్నారంటే మమ్మల్ని మా బోధనని గుర్తించే కదా సార్. కాబట్టి ఆ పిల్లలందరూ కూడా మాకు బాధ్యత పెరిగింది. భవిష్యత్తులో ఈ పిల్లలందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో మేము ముందు ఉంటాం సార్.
ఓకే, ఇక్కడ రాహుల్ రాజ్ కలెక్టర్ ఉన్నారు, ఇప్పటికే ప్రతి స్కూల్ కూడా విజిట్ చేస్తుంటారు. అంటే ఉన్నతాధికారులు మన స్కూల్ విజిట్ చేసినప్పుడు ఏం చెప్తున్నారు మీతో?
అయితే ఫస్ట్ మనకి యోగితా రాణా మేడం గారు సెక్రటరీ గారు, దేవసేన మేడం గారు, అప్పుడు నరసింహారెడ్డి గారు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు మనం ఏం చేసి పిల్లల్లో క్యూరియాసిటీ పెంచడం కోసం కొన్ని వీడియోలని క్రియేట్ చేసాం. ఈ వీడియోలు ఏంటంటే మన ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. పిల్లల్లో ఈ విధంగా బోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు ఇతను ఎవరు అని చెప్పేసి వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో, అంటే స్టేట్ లెవెల్ వాట్సాప్ గ్రూపుల్లో అవి షేర్ అవ్వడం వలన మేడం గారు నాకు పిలిపించి మాట్లాడారు సార్. మాట్లాడించి మేడం గారు దేవసేన మేడం గారు కాల్ చేసి అప్రిషియేట్ చేశారు. అలాగే దేవసేన మేడం గారు డైరెక్ట్గా పిలిపించి మాట్లాడారు. పిలిపించి మాట్లాడిన సందర్భంలో మీ స్కూల్ చాలా వెనకబడి ఉంది కదా, మీకు ఇంకా మీరు మెరుగైన బోధన చేయడం కోసం మీకు ఏం కావాలని చెప్పి అడిగితే మాకు ఒక అదనపు తరగతి గది, కాంపౌండ్ వాళ్ళు, టాయిలెట్స్ ఇవి ఇవ్వండి అని చెప్పేసి మేడం కోరడం జరిగింది. మేడం గారు కూడా వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేశారు. రవిరాజ్ సార్ ఏమైతే కోరుతున్నారో అవి ఇవ్వండి అని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది సార్. విజిట్ చేయడం జరిగింది. దానికి ఎస్టిమేషన్ వేశారు. త్వరలో కూడా అవి శాంక్షన్ అవుతాయి. కాబట్టి అధికారులు కూడా గుర్తించినందుకు ముఖ్యంగా మా స్థానిక ఎంఈఓ గారు కానీ లేకపోతే డిఏఓ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ఫుల్గా ఉండడం వలన మాకు చాలా ఫ్రీడంగా పిల్లలు మీరు చూసే ఉంటారు. చాలా ఎవరు కూడా భయంతో ఎవరైనా ఉన్నారా సార్? మీరు గమనించే ఉంటారు, భయంతో ఎవరు ఉండరు. అందరూ ఫ్రెండ్లీ నేచర్లో, ఫ్రెండ్లీ వాతావరణంలో విద్యను అభ్యసించడం జరుగుతుంది.
అంటే ఒకానొక నేచర్లో అంటే ఒక ప్రాబ్లం ఇస్తే వెనుకడుగు వేసే అవకాశాలు ఉన్నాయి, కానీ ఇక్కడ ప్రాబ్లం ఇస్తే అందరూ పిల్లలు కూడా నేను చేస్తా నేను చేస్తా అని చెప్తున్న సందర్భాలు చూస్తున్నాం. అంటే ఎట్లా అనిపిస్తుంది సార్, మీరు ఒక ఉపాధ్యాయునిగా మీరు చెప్తున్నారు, వారు నేర్చుకొని మీకు చెప్పాలని చెప్పి ఇంట్రెస్ట్ చూపుతున్నారు కాబట్టి మీకెలా అనిపిస్తుంది సార్ ఆ విషయంలో?
నిజానికి ప్రాబ్లం చేయాలంటే నేను రాను, వేరే వాళ్ళు వస్తారు, వేరే అని చూస్తారు. మీరు ఇప్పుడు మనం చేసినప్పుడు గమనించడం పిల్లలందరూ కూడా ప్రయత్నం అనేది చేస్తారు. వాళ్ళకి ముందే చెప్పాను, తప్ప రైట్ అని కాదు, ముందు ప్రయత్నం చేయండి. వాళ్ళ క్యూరియాసిటీ, వాళ్ళ అటెన్షన్ పెంచడం కోసం మనం కొన్ని గేమ్స్ ఆడిపిస్తున్నాం. ఆ గేమ్స్ ద్వారా వాళ్ళు నేర్చుకునేది ఏంటంటే ఒకరికొకరు సహకరించుకోవడం, మనం పోటీలో ఉండాలి, నిలవాలి అనే ఆలోచన కల్పించడం, ఇట్లాంటివన్నీ కూడా మేము గేమ్స్ ద్వారా చూపించడం జరిగింది. అలాగే ఈ బోధన చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి. ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు, ఇన్వాల్వ్మెంట్ అయ్యారంటే ఎలాంటి వాళ్ళు అవుతారు? కాబట్టి మేము ప్రతి ఒక్క స్టూడెంట్ని కూడా, వెనక ఉండే వారిని కూడా అందరినీ ఒక్కొక్కరిని ఎవరెవరైతే వ్యక్తిగత పరిశీలన మాకు ఉంటుంది సార్. ఎవరెవరు వెనకబడి ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక తరగతులు మేమందరం కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే మేము ఈ సంవత్సరం నవోదయ కోచింగ్ కూడా ఇస్తున్నాం 5th class పిల్లలకి. మేబీ సీట్లు వస్తే అదృష్టవంతులు రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే, అంటే ఇప్పటికే సంబంధిత అధికారులు స్కూల్ పరిసర ప్రాంతాలను విజిట్ చేస్తున్నారు. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
సమస్యలు అంటే మౌలిక వసతులు సార్. మౌలిక వసతులకే ఇక్కడ మాకు ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వ పాఠశాలలో మాకే కాదు, ఏ ప్రభుత్వ పాఠశాలకైనా ఎక్కువగా మౌలిక వసతులు అనేవి చాలా దారుణంగా ఉంటాయి. టాయిలెట్స్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, లేకపోతే రూమ్స్ కూడా బాగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 7 తరగతులు ఉన్నాయి, రెండు గదుల్లోనే బోధన జరుగుతుంది. 7 తరగతులకి 2 గదులు అనేది అది కొంచెం దీనిగా ఉంటుంది. అలాగే క్లాస్కి ఒక తరగతికి ఒక ఉపాధ్యాయుడు లేకపోవడం కూడా ఇబ్బందే కదా సార్. ఎందుకంటే తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉంటే కదా ఆ తరగతికి న్యాయం జరుగుతుంది. కంబైన్ స్టడీ అనేది కొంతవరకు న్యాయం జరుగుతుంది, కానీ పూర్తి స్థాయిలో న్యాయం చేయలేం. అదే ప్రైవేట్ స్కూల్కి ప్రభుత్వ పాఠశాలకు కూడా తేడా.
ఓకే, చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది సార్ చెప్తే, రవిరాజ్ సార్ చెప్తే ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
మా సార్ వచ్చినప్పుడు మంచిగా అయింది స్కూల్. అప్పటికి మా 2 టేబుల్ వచ్చిండే, అప్పుడు మా సార్ వచ్చినప్పటికి 20 టేబుల్ వచ్చినాయి.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది సార్ చెప్పే విధానం, కొత్త కొత్త పద్ధతిలో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చెప్తున్నారు, నీకెలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. సార్ మంచిగా చెప్తుండు. ప్రతి ఒక్కటి చెప్పినవి అర్థమవుతున్నాయి. ఇంటీజర్స్ అన్నీ క్లాస్ ప్రతి ఒక్కసారి మంచిగా చెప్తుర్రు.
ఓకే, అంటే మీకు కూడా ఈ యొక్క ఎగ్జాంపుల్గా చెప్తున్నారు, అంటే బోధనా పద్ధతులు చెప్తున్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
సార్ చెప్పే ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా ఈజీగా చెప్తున్నాడు, ఈజీగా అర్థమయ్యేటట్టు మాకు చెప్తున్నాడు. ఈ స్కూల్కి నేను ఇదే కొత్త, ఇదే ఫస్ట్, ఈ న్యూ జాయినింగ్.
ఓకే, అంటే ఎట్లా అనిపిస్తుంది? గతంలో ప్రైవేట్ స్కూల్కి వెళ్ళారు, ఇక్కడ అన్ని సాంగ్స్ రూపకంగా ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేస్తున్న పరిస్థితి ఉంది. అక్కడికి ఇక్కడికి ఎలా తేడా ఉందనుకోవచ్చు?
అక్కడ ఇక్కడ చాలా తేడా ఉంది. సార్ ఇక్కడ అన్ని ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టు చెప్తున్నాడు, ప్రతి ఒక్క వర్డ్కి మీనింగ్ చెప్తున్నాడు.
అంటే ఇది పరిస్థితి. పిల్లల్ని చూస్తే ఆనుముత్యాలా ఉన్నారు. ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తండాలను కూడా ఉన్నటువంటి మండలంగా చెప్పుకోవచ్చు. వీరికి వివిధ రకాల బోధనా పద్ధతులతో పిల్లల్ని మెరుగైన విద్యను అందించాలని ఉద్దేశం కొద్దీ ఇప్పటికే ఉన్నత అధికారుల సందర్శన కూడా జరిగింది. మౌలిక సదుపాయాలు కూడా సమకూర్చారు. కానీ తరగతి గదులు మాత్రం క్లాసులు 7 ఉన్నాయి. ఆ 7 తరగతి గదులకు 2-3 క్లాసులు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ యొక్క స్కూల్ను విజిట్ చేసి మాకున్న సమస్యలను కూడా ఈ యొక్క తీర్చినట్లయితే ఇంకా విద్యాబుద్ధులు నేర్చడానికి మేము ముందుంటామని చెప్పి ఉపాధ్యాయులు చెప్తున్న పరిస్థితి. పిల్లలను చూస్తుంటే ప్రాబ్లం ఇస్తే వెనుకడుగు వేయాల్సిన పరిస్థితి ఉండేది గతంలో, కానీ వారు ప్రాబ్లం ఇస్తే మేము ముందుండి ఆ ప్రాబ్లం క్లియర్ చేయడానికి ముందుంటామని చెప్పి పిల్లలు ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. ఈ యొక్క స్కూల్పై విద్యాశాఖ అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు స్పందించి ఖచ్చితంగా ఈ స్కూల్కు న్యాయం చేసే విధంగా ఆర్టీవీ ఎల్లప్పుడూ కోరుకుంటుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, మెదక్ జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.